హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఈరోజు వీడియోలో న్యూ ఇయర్కి స్పెషల్గా కేక్ని చూపించబోతున్నానండి. మెయిన్గా కేక్ చేయాలి అనుకుంటే దానికి చాలా ఇంగ్రీడియంట్స్ కావాలి, చాలా టైం కావాలని స్కిప్ చేస్తూ ఉంటారు. బట్ ఎలాంటి టెన్షన్స్ లేకుండా, ఎక్కువ శ్రమ పడకుండా జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్తోనే మనం కేక్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ కేక్ని ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ఈ కేక్ కోసం మనం ఓరియో బిస్కెట్స్ని యూజ్ చేస్తున్నామండి. ఈ ఓరియో కేక్ చేయడానికి మనం ఎలాంటి మైదా కానీ, ఎగ్స్ కానీ, బీటర్ కానీ, విప్పింగ్ క్రీమ్ కానీ ఇలాంటివి ఏవి యూజ్ చేయకపోయినా కేక్ అనేది చాలా ప్లఫీగా వస్తుంది. ఓరియో బిస్కెట్స్ ప్యాకెట్స్ని టెన్ రూపీస్ ఒక ఫోర్ తీసుకున్నానండి. మిడిల్లో ఉన్న క్రీమ్ పార్ట్ తీసేసి సెపరేట్ చేసుకున్నాను. చిన్న చిన్న పీసెలుగా చేసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్లా చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న ఓరియో పౌడర్లో ఒక ఈనో ప్యాకెట్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ పౌడర్లోకి కాచి చల్లార్చిన పాలని కొన్ని కొన్ని వేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. ఈ పిండి అనేది వన్ డైరెక్షన్లో కలుపుకోవాలండి. నాకు ఇక్కడ మిల్క్ అనేవి హాఫ్ కప్పు పట్టాయి. మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ టెక్స్చర్ చూసుకుంటూ కలుపుకోవాలి. కేక్ బ్యాటర్ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. వేరే బౌల్లో ఆయిల్ డ్రాప్స్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం పొడిపిండిని చల్లుకొని బౌల్ని సెట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బౌల్లోకి మనం రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ని మొత్తం వేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక పెద్ద బ్యాండీ పెట్టుకొని దాంట్లో స్టాండ్ కానీ ప్లేట్ కానీ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ బౌల్ని ప్యాన్లోకి సెట్ చేసుకొని మూత పెట్టుకొని thirty to thirty five minutes medium ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి.
ఒక థర్టీ మినిట్స్ తర్వాత మనం కేక్ని స్పూన్తో కానీ చాక్తో కానీ టెస్ట్ చేస్తే స్పూన్కి ఏమీ స్టిక్ అవ్వకుండా రావాలి. అప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు కేక్. కేక్ అనేది పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక బౌల్లో టూ స్పూన్ షుగర్, పావు కప్పు వాటర్ వేసుకొని షుగర్ మెల్ట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ షుగర్ సిరప్కి షుగర్ జస్ట్ మెల్ట్ అయితే సరిపోతుందండి. నేను కేక్ డెకరేషన్ కోసం చాక్లెట్ సిరప్ని ప్రిపేర్ చేస్తున్నాను. చాక్లెట్ పీసెస్ కొన్ని వేసుకొని ఒక టూ స్పూన్స్ మిల్క్ వేసుకొని వన్ స్పూన్ షుగర్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని అది సిరప్ లాగా దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. జస్ట్ టూ టు త్రీ మినిట్స్లో ఇది దగ్గర పడుతుంది. మనం దగ్గరే ఉండి మిక్స్ చేస్తూ ఉండాలి. ఒక త్రీ మినిట్స్ తర్వాత ఇలా రెడీ అవుతుందండి చాక్లెట్ సిరప్ అనేది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కూడా చల్లారనివ్వాలి. కేక్ అనేది పూర్తిగా చల్లారింది. సైడ్స్ అనేవి జస్ట్ కొంచెం లూజ్ చేసి ట్యాప్ చేస్తే కేక్ ఈజీగా వస్తుంది. చూస్తున్నారు కదా కేక్ అనేది ఎంత ప్లఫీగా వచ్చిందో, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది అనుకుంటా. చాలా ప్లఫీగా స్పాంజీగా వచ్చిందండి కేక్ అనేది. ఈ కేక్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఫోర్క్తో ఒకసారి హోల్స్ పెట్టుకొని షుగర్ సిరప్ని స్ప్రెడ్ చేసుకోవాలి. Oreo biscuits నుంచి సెపరేట్ చేసిన క్రీమ్ని స్ప్రెడ్ చేస్తున్నాను నేను మిడిల్లో. నెక్స్ట్ లేయర్గా మనం ప్రిపేర్ చేసుకున్న చాక్లెట్ సిరప్ని స్ప్రెడ్ చేస్తున్నాను. దానిపైన మనం కట్ చేసిన ఇంకో పార్ట్ని పెట్టి దీని మీద కూడా షుగర్ సిరప్ని స్ప్రెడ్ చేసుకొని మిగిలిన చాక్లెట్ సిరప్ని స్ప్రెడ్ చేస్తున్నాను. అంతే అండి, Oreo chocolate cake ready అయిపోయింది. చూసారు కదా ప్రాసెస్ అనేది ఎంత సింపులో, ఎవరైనా చేసుకోవచ్చు. ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ఈ సింపుల్ అండ్ ప్లఫీ ఓరియో కేక్ని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.